గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ప్రతిరోజు పూజలు చేసేవాళ్ళు, జాతకాలు, జ్యోతిష్యాలు, రంగురాలు, రకరకాల రెమెడీలు, పరిహారాలు, దోషాలు ఉన్నాయని అవని ఇవని వీటన్నిటిని కూడా నమ్మేవాళ్ళు, పాటించే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అవన్నీ చేయడానికి ముందు నేను చెప్పబోయే విషయాలు వినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే ఉందో ఇది పాటించకుండా, దీన్ని నమ్మకుండా మీరు ఎన్ని చేసినా కూడా అవి ప్రయోజనం మీకు కలిగించవు, పైగా తిప్పి కూడా కొడతాయి, మిమ్మల్ని నష్టపరుస్తాయి. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. పంచమ వేదం అని ప్రస్తుతించబడిన మహాభారతంలో మనకి యుద్ధ పర్వంలో ఒక సంఘటన మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఇది మహామహిమాన్వితమైన విషయం, మనందరి కళ్ళు తెరిపించి మన తలరాతలు కూడా మార్చే విషయం ఇది. మహాభారతానికి జయం అని పేరు, అంటే విక్టరీ. మహాభారతం ఎవరైతే చదువుతారో వాళ్ళ జీవితంలో తిరుగు ఉండదు, అపజయం ఉండదు, వాళ్ళు గెలిచి తీరుతారు. మనమందరము ఎంతగానో నమ్మి కొలిచే భగవద్గీత కూడా మహాభారతంలో అంతర్భాగం. అలాంటి మహాభారతంలో యుద్ధ పర్వంలో సన్నివేశము, కర్ణుడికి ఘటోత్కచుడికి ఇద్దరికి యుద్ధము జరిగి ఆ యుద్ధంలో ఘటోత్కచుడు చనిపోతాడు. అప్పుడు పాండవ శ్రేణులన్నీ కూడా చాలా బాధపడతాయి. ఎందుకంటే పాండవులకి ఘటోత్కచుడు కొడుకు అవుతాడు కదా. భీమసేనుడికి హిడింబి అనే రాక్షసికి పుట్టిన సంతానం ఘటోత్కచుడు. ఘటోత్కచుడు పోయినప్పుడు వీళ్ళందరూ బాధపడుతూ ఉంటే కృష్ణ పరమాత్మ మాత్రం ఏ బాధపడకుండా అలా ప్రశాంతంగా ఉంటాడు. పైగా బాధపడుతున్న అర్జునుడి వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వుతాడు. అది చూసి అర్జునుడు, ఏంది స్వామి ఇట్లా కొడుకు పోతే మేము బాధపడుతుంటే మీరు నవ్వుతారు అని అడిగాడు. దానికి కృష్ణ పరమాత్మ చెప్తాడు కదా, కర్ణుడికి విపరీతమైన కోపం అర్జునుడి మీద పగ. అర్జునుడు ఏమైనా చేశాడంటే ఏమీ చేయలేదు, ఏ అధర్మము ఏ పాపము చేయనివాడు, పరమ ధర్మాత్ముడు, పరమ భాగవతోత్తముడు అర్జునుడు. అర్జునుడే కాదు, పాండవులందరూ కూడా విశేషమైన ధర్మనిష్ట కలిగిన వారు. అలాంటి అర్జునుడి మీద కర్ణుడికి మొదటి నుండి కూడా ఒకటే పగ, ఎట్టయినా సరే అర్జునుడిని నేను చంపేయాలి, ఈ పగ పెట్టుకొని కర్ణుడు ఉన్నాడు. దుర్యోధనుడికి మొదటి నుండి భీమసేనుడి మీద పగ, ఎలా అయినా సరే నేను భీముడిని చంపేయాలి, ఈ పగ ప్రతీకారాలతోటి దుర్యోధనుడు ఎప్పుడూ కూడా రగిలిపోతూ ఉంటాడు. సరే, కర్ణుడికి జన్మతః కవచ కుండలాలు ఉన్నాయన్నమాట. యుద్ధం అది చేసేటప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా కవచం వాడే పని లేకుండా రక్షిస్తుంది ఆ కవచం. అలాగే ఆ కుండలాలు కూడా చాలా మహిమాన్వితమైనవి, జన్మతః వచ్చినవి. జన్మతః ఎలా సంప్రాప్తిస్తాయి ఎవరికైనా కూడా పూర్వజన్మలో చేసుకున్న విశేషమైన పుణ్యం వలనే, భగవద్ అనుగ్రహం వలన కదా సంప్రాప్తిస్తాయి. వాడిని ఈ యుద్ధానికి ముందు ఇంద్రుడు మారువేషంలో వచ్చి కర్ణుడి దగ్గర నుంచి యాచించి పట్టుకెళ్ళిపోయాడు. చాలామంది దీనికి విపరీత అర్థాలు తీస్తారన్నమాట. పాండవ పక్షపాతి కాబట్టి కర్ణుడి దగ్గర నుండి మొత్తం తెలివిగా లాగేసుకున్నారు, లాక్కోకుండా ఉన్నట్టయితే అర్జునుడే ఓడిపోయి కర్ణుడే గెలిచేవాడు, ఇలాగ రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గ్రహించాలి, నీకు జన్మతః రానివ్వండి, పూర్వజన్మ సుకృతం వల్ల రానివ్వండి, ఎలా అయినా సరే ఒక పుణ్య విశేషం చేత నీకు ఒక విశేషమైనది ఏదైనా సరే సంప్రాప్తించింది అంటే దాన్ని నీవు అధర్మము పాటించి అన్యాయము చేసి ఈర్ష్య అసూయ లాంటి రాక్షస ప్రవృత్తుల్ని దగ్గర పెట్టుకొని ఇంకొకళ్ళు ఏ అపరాధము చేయకపోయినా కూడా వాళ్ళని దుర్మార్గంగా నాశనం చేయాలనే ఒక ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నావంటే వాడిని ఖచ్చితంగా దేవతలు లేదా భగవంతుడు వెనక్కి లాగేసుకుంటారు. కర్ణుడి విషయంలో జరిగింది అదే. కర్ణుడి అధర్మానికి ఇష్టపడక ఇంద్రుడు వచ్చి కర్ణుడి దగ్గర సహజంగా ఏదైతే పూర్వజన్మ పుణ్యం చేత సంప్రాప్తించాయో వాటిని లాగేసుకుని తీసుకెళ్ళిపోయారు. ఇందులో కపటమో ద్వేషమో ఏమీ లేదు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, నీకు అధర్మ ప్రవృత్తి ఉన్నంత వరకు ఈర్ష్య అసూయ పగ సాధించాలి, ఇంకొకళ్ళు బాగుపట్టే చూడలేకపోవడం, ఇంకొకరు ఏమి చెప్పిన నిరపరాధులైనా కూడా వాళ్ళ మీద పగ సాధించడము, వాళ్ళని నాశనం చేయాలి, అనగొట్టాలని చూడడం లాంటి ప్రయత్నాలు చేయడము, అలాంటి బుద్ధి ఉండడము, అలాంటి కార్యక్రమాలను చేయడం కానీ జరిగితే నీలో సహజ సిద్ధంగా పూర్వజన్మ వలన సంప్రాప్తించిన పుణ్యము కానివ్వండి, ఇలాంటివి ఏదైనా, లేదంటే మంచి మహర్జాతకము నీకున్నా కూడా దానిలో ఉన్న ఆ విశేషాన్ని కూడా ఖచ్చితంగా భగవంతుడు లేదా నీ పాపమే వెనక్కి లాగేసుకుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. మహర్జాతకంలో నువ్వు పుట్టినా సరే నీకు ఇలాంటి కుళ్ళు కపటం ఉంటే ఆ జాతకాన్ని కూడా భగవంతుడు వెనక్కి తీసేసుకుంటాడు. ఎందుకంటే నీకు ఆ క్వాలిఫికేషన్ లేదు. ఒక ఉన్నతమైన వస్తువు నీకు ఇచ్చి పంపాడు, నీకు అది ఉన్నా కూడా సరిపోక పిచ్చ పిచ్చ పనులన్నీ నువ్వు చేస్తున్నావు కాబట్టి దాన్ని లాగేసుకుంటాడు. గుర్తుపెట్టుకోవాలి, కర్ణుడి దగ్గర నుండి ఇంద్రుడు లాక్కుంది. ఇలా లాక్కున్నప్పుడు కర్ణుడు ఏం చేశాడో తెలుసా? నాకు శక్తి అనే ఒక అస్త్రాన్ని ఇవ్వు అని తిరిగి అడిగాడు. అంటే ఇచ్చినట్టే ఇచ్చి దానము మరలా పుచ్చుకున్నాడు తెలివిగా. అప్పుడు కూడా మనసులో ఒకటే ఈర్ష్య, దీన్ని తీసుకుని అర్జునుడిని చంపేయాలి అంటే ఈ ఈర్ష్యను వదలట్లేదు. ఈ కోపాన్ని, ఈ ఏదైతే ఉందో అర్జునుడిని చంపాలి అనే ఒక పగని వదలడం లేదు. సాక్షాత్ ఇంద్రుడే వచ్చి ముందు నుంచినా కూడా ఇచ్చినట్టే ఇచ్చి మనసులో అర్జునుడిని ఎలా అయినా చంపాలని ఒక పగ పెట్టుకొని శక్తి అనే అస్త్రాన్ని తిరిగి పుచ్చుకున్నాడు. ఇచ్చి పుచ్చుకున్నవాడు దానకర్ణుడు అనేసి సినిమాలు చూసినంత మాత్రం అవరు. సరే, తెలివిగా ఆ ఉపాయం చేస్తే దాన్ని కూడా భగవంతుడు ఆ ఉపాయాన్ని పారనివ్వలేదండి. ఆ శక్తి అనే అస్త్రము చాలా శక్తివంతమైంది, దాన్ని ఉంచుకున్నాడు అనమాట. అది ఒకేసారి ప్రయోగించాలి, రెండోసారి పనిచేయదనమాట. ఎవరి కోసం దాచి ఉంచుకున్నాడు తెలుసా? అర్జునుడు కనపడితే ఏసేయాలి అనే ఒక ఉద్దేశంతో పుచ్చుకున్నాడు, దాచి ఉంచుకున్నాడు. అదైనా పోర నెరవేరిందా అంటే కర్ణుడి అధర్మానికి, కర్ణుడి పగకు, కర్ణుడి ఈర్ష్య అసూయలకి అది కూడా నెరవేరలేదు. కర్ణుడి మీద ఈ కర్ణుడు అర్జునుడి మీద ప్రయోగించాల్సిన శక్తి అనే అస్త్రాన్ని ఈ ఘటోత్కచుడితోటి కర్ణుడు యుద్ధము చేసేటప్పుడు యుద్ధంలో ఘటోత్కచుడి రాక్షస మాయను, రాక్షస బలాన్ని చూసి కర్ణుడికి విపరీతమైన కోపం వచ్చి, ఎంత కోపం వచ్చిందంటే ఈ శక్తి అనే ఒక అస్త్రాన్ని అర్జునుడిని చంపడానికి నేను దాచి ఉంచుకున్నానన్న విషయం కూడా మర్చిపోయి తీవ్రాతి తీవ్రమైన కోపంతో ఊగిపోతూ ఈ శక్తిని తీసి ఘటోత్కచుడి మీద విసిరికొట్టాడు. దాంతో ఘటోత్కచుడు పోయాడు. కర్ణుడి దగ్గర అర్జునుడి కోసం అని అడిగి తీసుకుని తెలివిగా దాచి ఉంచుకున్న ఆ శక్తి కూడా పోయింది, అంతా అయిపోయింది. ఇవన్నీ వెనకుండి ఎవరు నడిపించారు? లీలా నాటక సూత్రధారి కృష్ణ పరమాత్మను నడిపించాడు. ఎందుకు నడిపించాడు? పాండవ పక్షపాతండి అంటారు, కాదు.
ధర్మపక్షపాతి. అలా చెప్తున్నా, పాండవ పక్షపాతి కాదు, ధర్మపక్షపాతి. ఇప్పుడు ఇంకో ప్రశ్న, ఘటోత్కచుడు కూడా ఎంతో కొంత మంచోడే కదండి, అతగాడిని ఎందుకండి చంపించడం అంటారు. ఘటోత్కచుడి ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి. అతడు రాక్షస ప్రవృత్తి ఉన్నప్పుడు లోక కంటకులుగానే ఉంటారు వాళ్ళు. వీళ్ళు పాండవాదులు అంటే ఘటోత్కచుడికి భయము, బెరుకు, భక్తి, ప్రేమ కూడా. వాళ్ళ బంధు వాళ్ళు కాబట్టి, వాళ్ళ తండ్రి కాబట్టి భీమసేనుడు. భీమసేనుడు అంటే ఘటోత్కచుడికి భయం కూడా, తండ్రి కాబట్టి. వీళ్ళ దగ్గర భయం భక్తం మసులుకున్నా లోకంలో మాత్రం రాక్షస లక్షణాలతోటి మసులుకుంటూ ఉంటాడు. దానివల్ల లోకానికి ఎప్పుడు ప్రమాదకరమే. అంతెందుకండి, భూదేవికి వరాహస్వామికి పుట్టిన నరకాసురుణ్ణి సాక్షాత్తు కృష్ణుడు సత్యభామ వెళ్ళి చంపలేదా? కాబట్టి పాండవుల బిడ్డనా లేకపోతే వరాహస్వామి బిడ్డ ఇవి కాదు, ఇది లోకానికి కంటకంగా తయారవుతుంది అన్నప్పుడు భగవంతుడు దాన్ని తీసిపడేస్తాడు. ఆ విధముగా ఒక అధర్మము చేసేవాడు తెలివిగా ఒక అస్త్రాన్ని ధర్మం పాటించేవాడి నాశనం చేద్దామని దాచిపెట్టుకొని ఉంచితే దాని చేత ఇంకా లోకానికి కంటకంగా తయారైన ఇంకొక అధర్మం చేసేవాడిని లేపించి ధర్మాత్ముడిని తన నీడలో పెట్టుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఇది విషయం. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? మనము ఇంకొకరి మీద ఈర్ష్యా ద్వేషాలతో అసూయతో ఉంటూ అకారణంగా ఇంకొకరిని వాళ్ళు బాగుపడుతుంటే ఇష్టం లేక, లేకపోతే వాళ్ళ మీద పగ సాధించాలనే కోరికతోటో ఏ కారణాల చేతైనా సరే ఇలాంటి బుద్ధి పెట్టుకొని ధర్మం పాటించకుండా మనము పూజలు, పరిహారాలు, రెమెడీలు, అక్కడ హోమాలు చేయించాము, ఇక్కడ యంత్రాలు పెట్టించాము, అక్కడ గుడి కట్టించాము, ఇక్కడేవో చేయించాము, ఇన్ని చేసినా కూడా ఆ పుణ్య విశేషాన్ని భగవంతుడు మీకు దక్కాల్సిన సమయంలో దక్కనివ్వకుండా చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే మన బుద్ధి మంచిది కాదు కాబట్టి, మనకి ఏదైనా దక్కినా దాన్ని కూడా మనం దుర్వినియోగం చేస్తాడు కాబట్టి, చేసే బుద్ధి మనకు ఉంటుంది కాబట్టి భగవంతుడు మనకు దక్కనివ్వడం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. పూర్వజన్మ పుణ్య విశేషం కూడా పోగొట్టేస్తాడు. ఈ జన్మ పుణ్యంతో నువ్వు సంప్రాప్తించుకుంటే దాన్ని పోగొట్టేస్తాడు. ఈ గుర్తుపెట్టుకోవాలి. సహజ కవచకుండలాలు పూర్వజన్మ పుణ్య విశేషం వల్ల అది కర్ణుడికి లభిస్తే వాటిని తీసేయించాడు. సరే, ఈ జన్మలో తెలివిగా ప్లాన్ చేసి శక్తి అస్త్రం తెచ్చుకుంటే దాన్ని తెలివిగా తీసేయించాడు. అంటే మనం అధర్మము చేయడం వలన, చెయ్యకూడనివి చేయడం వలన పూర్వజన్మలో చేసుకున్నది పోతుంది, ఈ జన్మలో చేసుకున్నది ఏదన్నా ఉంటే అది కూడా లేకుండా పోతుంది. రెండిటికి చెడ్డ రేవడి అవుతామన్నమాట. అర్థమవుతుంది కదా? కాబట్టి భారతంలో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి చదివితే ఆ దారిలో పోరు కాబట్టే, ఆ దారిలో అంటే పిచ్చి దారుల్లో పోని వాళ్ళు ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వరు కాబట్టి భారతం చదివిన వాడు మంచి దారిలో నడుస్తాడు కాబట్టి సక్సెస్ అవుతాడు. కాబట్టి భారతానికి జయం అని పేరు. అలాగే పంచమ వేదం అని పేరు. 4 వేదాల్లో చదవలేని వారికి 4 వేదాల సారం మహాభారతం. అదే విషయం. కాబట్టి ధర్మం పాటించాలి. రామాయణం కానీ భారతం కానీ రెండు అతి గొప్ప ఇతిహాసాలు. సనాతన ధర్మానికి మనకి సనాతన ధర్మ వారసులకి వారసత్వ సంపదగా లభించినవి రామాయణం, భారతం.
ఇవే చెప్తున్నాయి, ధర్మం పాటించు. నీవు అధర్మం చేస్తూ ఏమి చేసినా సరే పని చేయవు, అవి నీకు పని చేయవు. పూర్వజన్మలో సంప్రాప్తించుకున్నవి ఈ జన్మలో సాధించుకున్నవి ఏవి నీకు అక్కడికి రావు. కాబట్టి ధర్మ మార్గంలో నడవడం కోసం భగవంతుడి పూజ విధానము, జపము, ధ్యానము, స్తోత్ర పారాయణము, సద్గ్రంథాలు చదువుకోవడం, సత్సంగం చేసుకోవడం, దేవాలయాలకు వెళ్ళి కాసేపు కూర్చుని భగవంతుడిని ఆరాధించడము, పవిత్రమైన పుణ్యతిథులు, పవిత్ర నదీ స్నానాలు చేసి భగవంతుడిని స్మరించుకోవడం, ఇవన్నీ హృదయ శుద్ధి కోసము. ఈ విధంగా హృదయ శుద్ధి జరిగి మనోమాలిన్యాలు దూరమైపోయి మనం మంచి బాట పట్టుకొని ధర్మం పాటించడం కోసం ఏర్పాటు చేయబడినవి. కానీ వీటిని కాస్త ఈ సాయంత్రం లోపల 5 గంటల లోపల అండి పోయి ఆడ దీపం పెడితే ఇక్కడ స్నానం చేస్తే అక్కడేదో సమర్పించుకుంటే ఇదే అవుతుంది అదవుతుంది. ఇక్కడికి తగ్గించుకొచ్చారు మన మహానుభావులు, మేధావులు. ఏం చేద్దాం చెప్పండి. కాబట్టి ఇలాంటి మంచి కథలు, భారతంలో నీతి కథలు ఇవన్నీ చదువుకుంటూ పెరిగిన నాకు అలాంటివి చెప్పబుద్ది కదా. సాయంత్రం 5 లోపలండి ఇది చేసేస్తే రాజయోగం పడుతుంది అని చెప్పడానికి నోరు రావద్దా చెప్పండి. ఈ విషయము ఇది భారతంలో నీతి, రామాయణంలో నీతి కూడా ఇదే. ధర్మం పాటిస్తేనే భగవద్ అనుగ్రహం కలుగుతుంది, చేసిన పూజలు ఫలిస్తాయి, ధర్మాత్ముల జాతకాల దోషాలు కూడా అవే ఎగిరిపోతాయి, భగవంతుడే చూసి చూడట్టు మాఫీ చేసేస్తాడు. కాబట్టి ధర్మం పాటిద్దాం. ధర్మో రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.